నమస్కారం.
నభూమి నజలం చైవ నతేజో నచ వాయవః నచ బ్రహ్మ నచ విష్ణు నచ నక్షత్ర తారకః సర్వశూన్య నిరాంబం స్వయంభూ విశ్వకర్మణః.
అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, త్రిమూర్తులు, సూర్యచంద్ర నక్షత్రాలు లేకుండా సర్వశూన్య సమయంలో విశ్వకర్మ తనను తాను సృష్టించుకున్నాడు అని పరమేశ్వరుడి వాక్కు. సర్వదేవతలు సర్వలోకాల సర్వజ్ఞులైన త్రిమూర్తులను ఆరాధిస్తుండగా ఆ మూర్తిత్రయంలో ఒకరైన మీరు ఎవరిని ధ్యానిస్తున్నారు అని ఏకాగ్రచిత్తుడైనటువంటి పరమేశ్వరుణ్ణి తనయుడు కుమారస్వామి ప్రశ్నించగా తండ్రి ఇచ్చిన వివరణ ఇది. పురుష సూక్తంలో విరాట్ పురుషునిగా అభివర్ణితుడైన విశ్వకర్మ దేవశిల్పి. సద్యోజత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానము అనే పంచముఖీంద్రుడైన విశ్వకర్మను ఋగ్వేద, కృష్ణ, శుక్ల యజుర్వేదాలు సృష్టికర్తగా, అథర్వణ వేదం ఆహార ప్రదాతగా, శ్రీమద్ మహాభారతం 1000 కళల అధినేతగా పేర్కొన్నాయి. ఆయన అష్టావసువులలో ఒక్కరైన ప్రభావసు కుమారుడు, తల్లి యోగసిద్ధి. పురాణ కథల్లో అనేక చోట్ల విశ్వకర్మ విశిష్టత విదితమవుతోంది. సర్వదిక్కులను పరికించగల శక్తిమంతుడు కనుకనే ఋగ్వేదం ఆయనను భగవంతునిగా పరిగణించిందని చెబుతారు. 64 కళలలో ఒకటైన వాస్తుశాస్త్ర స్థాపకుడు, వాస్తు పురుషుడు విశ్వకర్మ సహస్రాంశో అని ప్రమాణం. తొలి నాళ్లలో విశ్వకర్మను ఆది బ్రహ్మ అని వ్యవహరించేవారు. విశ్వకర్మ దుష్ట శిక్షణ కోసం దేవతలకు శక్తివంతమైన ఆయుధాలతో పాటుగా వారికి భూపాలరులకు రాజప్రాసాదాలు నిర్మించి ఇచ్చారు. ఐతిహ్యం ప్రకారం సూర్యపత్ని అయినటువంటి తన పుత్రిక సంజ్ఞ భర్త తేజస్సును తట్టుకోలేకపోవడంతో సూర్యుణ్ణి సానబట్టాడట. అలా రాలిన చూర్ణంతోనే చక్రాయుధం తయారు చేసి శ్రీహరికి కానుకగా సమర్పించుకున్నాడట. ఇంద్రుడికి విజయం అనే ధనస్సు, యోగాగ్నితో దహించుకుపోయిన ముని దధీచి ఎముకలతో వజ్రాయుధాన్ని రూపొందించాడు. శివునికి త్రిశూలాన్ని, ఆదిశక్తికి గండ్రగొడ్డలిని, త్రిపురాసుర సంహారంలో శివుడికి రథాన్ని తయారు చేశాడు. పుష్పక విమానాన్ని రూపొందించాడు. యమవరుణులకు సభామందిరాలను, దేవతల కోసం స్వర్గం, త్రేతాయుగంలో స్వర్ణలంకను, ద్వాపరయుగంలో ద్వారక, హస్తినాపురం, ఇంద్రప్రస్థం తీర్చిదిద్దాడు. అసురులకు స్వర్ణ, రజత, కాంస్యాలతో 3 నగరాలను అంటే త్రిపురాలను నిర్మించిచ్చాడు. శ్రీ మహావిష్ణువు హయగ్రీవ రూపానికి శస్త్రచికిత్స నిపుణుడు విశ్వకర్మగానే చెబుతారు. తలలేని శ్రీ మహావిష్ణువుకు గుర్రం తలను అతికించగా ఆయన హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించాడని, హిందూ ఆలయాలపై ఎగిరే ధ్వజరూపకర్త విశ్వకర్మేనని పురాణాలు చెబుతున్నాయి. ఆయన అంశతో జన్మించిన వారు వారసులు కూడా వాస్తులో విశేష ప్రతిభ కనబరిచారు. త్రేతాయుగంలో సుగ్రీవుని కొలువులో నలుడు ఈయన కుమారుడే. రామరావణ యుద్ధ సమయంలో నలుడి పర్యవేక్షణలోనే సేతువు నిర్మితమైందని రామాయణం చెబుతోంది. ఇతడు వాస్తుశిల్పే కాక వీరుడు కూడా. ఆ సంగ్రామంలో పాల్గొన్నాడు. పాండవుల రాజసూయ యాగం సందర్భంగా ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా మయుడు నిర్మించిన రాజప్రాసాదం పురాణ ప్రసిద్ధం.
అద్భుత విలాస కట్టడాలకు మయసభ ఉపమానంగా నిలిచిపోయింది. పూరి క్షేత్రంలోని జగన్నాథ, సుభద్ర, బలభద్ర విగ్రహాల సృష్టికర్త విశ్వకర్మ వారసులునేనని చెబుతారు. ఈ సామాజిక వర్గంలో ఆవిర్భవించిన శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కులవృత్తి నిర్వహిస్తూనే కాలజ్ఞానం బోధనతో జగద్విఖ్యాతులయ్యారు. అత్యంత గహనమైన ఆధ్యాత్మిక యోగ విద్యా రహస్యాలను పామరులకు సైతం బోధపడేలా తత్వాలు చేపట్టారు. ఆయన పరమశివుని అవతారాంశాని భక్తుల విశ్వాసం. సర్వలోక పాలన కోసం విశ్వకర్మ తన అంశతో పంచబ్రహ్మలు మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞాదులను వారి సతులుగా ఆది, పర, ఇచ్ఛ, క్రియ, జ్ఞానశక్తులను సృష్టించారని ఐతిహ్యం. వారి అంశలుగా బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్ర, సూర్యులను వారి సతులుగా వాణి, లక్ష్మి, ఉమా, శచి, సంజ్ఞాదేవతామూర్తులను సృష్టించి లోకపాలన బాధ్యతలను అప్పగించారని కథనం. పంచబ్రహ్మల ద్వారానే శాస్త్రం, వృత్తులు నిర్దేశితమయ్యాయి. చాతుర్వర్ణ్యం మయాసృష్టం గుణకర్మ విభాగ సహా మానవ గుణములు వారు అవలంబించే వృత్తులను బట్టి బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే నాలుగు వర్ణాలుగా విభజించినట్లు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన తరహాలోనే విశ్వకర్మ సంతతి మను, మయ, త్వష్ట అలాగే శిల్పి, విశ్వజ్ఞాది అనే పంచగోత్రీకులుగా కమ్మరి, వడ్రంగి, కంచరి, స్థపతి, స్వర్ణశిల్పులుగా ఆవిర్భవించి నేటికీ సేవలందిస్తున్నారు. మానవ జీవన వికాసానికి విశ్వకర్మీయుల కుల వృత్తులు ప్రధానంగా దోహదపడేవి, పడుతున్నాయి కూడా. వాస్తుశిల్పులు వంశపారపర్యంగా కఠోర శిక్షణ, తపశ్శక్తితో సాంకేతిక పరిజ్ఞానం పొంది ఎన్నో ఆలయాలు, అద్భుత కట్టడాలను ఆవిష్కరించారు. నిర్మాణ రంగంలో భరతఖండాన్ని ప్రపంచ దేశాలలో సగర్వంగా నిలిపిన శాస్త్రజ్ఞులుగా మన్ననలు అందుకుంటున్నారు. ఈ వృత్తులు ప్రాచీన విజ్ఞానానికి నిలువుటద్దాలుగా విజ్ఞులు చెబుతారు. వీరిని శిల్పులు అనడంలో పరిమిత అర్థం గోచరిస్తుందని, శిల్పకారుడు అంటే ఏదో లోహాన్ని చెక్కడమనే అర్థం కాదని, ఎలాంటిదైనా తయారు చేయగల నేర్పరులు అనే విస్తృతార్థం కలిగి ఉందని ఆయా వృత్తుల వారు చెబుతారు. ఆలయాల నిర్మాణం నుంచి విగ్రహాల తయారీ, ప్రతిష్ట వరకు వీరి పాత్ర కీలకం. ఆలయాలలో వీరి ప్రమేయం లేకుండా దైవ కార్యాలు సాగవని ఆలయ నిబంధనలు చెబుతున్నాయి. గ్రామాలలోని దేవాలయాలలో కళ్యాణోత్సవాల సందర్భంగా మేళతాళాలతో స్వర్ణకారుల ఇళ్లకు వెళ్లి అమ్మవారి మెట్టెలు, మంగళసూత్రాలు సేకరించే ప్రక్రియ నేటికీ కొనసాగుతోంది. వీరు వంశానుగత స్ఫూర్తితోనే వాస్తు కన్సల్టెంట్ పేరుతో సేవలందిస్తున్నారు. వీరు కుల వృత్తులతో పాటుగా జ్యోతిష్యం, పౌరోహిత్యం, విద్యా, వైద్యం లాంటి వివిధ రంగాలలోనూ రాణిస్తున్నారు. మానవ జన్మకు పూర్వం అప్సరస ఘృతాచిని, విశ్వకర్మ పరస్పరం కారణాంతరాల వల్ల శపించుకోవడంతో మరుజన్మలో ప్రయాగలో జన్మించారని చెబుతారు.
ఇద్దరూ ఒకసారి తటస్థపడినప్పుడు పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని ఒకటయ్యారని చెబుతారు. అలా జన్మించిన వారే విశ్వబ్రాహ్మణులని ఐతిహ్యం. విశ్వకర్మ వంశీయులు వాస్తుశాస్త్ర ప్రవర్తకులు. మనిషికి ప్రధాన అవసరాలైన కూడు, గూడు, గుడ్డ సమకూరడంలో వీరి భూమిక కీలకమైనది. వ్యవసాయంలో ఆధునిక పరికరాలు రాకుండా ఉండే పూర్వం బండ్లు, నాగళ్ళు, కొడవళ్ళు లాంటి పనిముట్ల తయారీలో ఊపిరి సలపకుండా ఉండేవారు. అందులోనూ మన దేశంలో వ్యవసాయం ప్రధాన వృత్తి కావడంతో వారి అవసరం ఎంతో ఉండేది. ఏరువాక సమయంలో వారితోనే నాగళ్లకు పూజలు చేయించి సత్కరించడాన్ని బట్టి వారికి గల గౌరవం తెలుస్తుంది. నేటికీ నిర్మాణ రంగంలోనూ వారి ప్రాధాన్యం కొనసాగుతూ ఉన్నప్పటికీ కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రవచించినట్లుగా కులవృత్తులు వెనకబడుతున్నాయి. మారుతున్న కాలంతో పాటుగా వ్యాపార యుగంలో సామాజిక వర్గానికి వృత్తికి సంబంధం లేనట్లుగా కనిపిస్తోంది. కులవృత్తి గిట్టుబాటు కాని స్థితిలో చాలా వరకు కార్పొరేట్ సంస్థల అధీనంలో ఒప్పంద పొరుగు సేవల కార్మికులుగా మనుగడ సాగించవలసి వస్తోంది. విశ్వకర్మ జయంతి ఏ ఒక్క సామాజిక వర్గానికో సంబంధించిన పండుగ కాదు. అన్ని వృత్తుల వారికి పనిలో నైపుణ్యం ప్రధానమే కనుక కుల వృత్తిదారులు అందరికీ పండుగే. తమ తమ వృత్తులకు సంబంధించిన పరికరాలు సరిగ్గా పనిచేయాలని అన్ని వర్గాల వారు కోరుకుంటూ వాటికి పూజాధికాలు నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకుంటారు. వాటిలోనూ పారిశ్రామిక ప్రాంతాలు, దుకాణాల అంతస్తులలో ఈ పూజలు నిర్వహించి గాలిపటాలు ఎగురవేస్తారు. విజయదశమి సందర్భంగా నిర్వహించే ఆయుధ పూజకు, విశ్వకర్మ జయంతి పూజకు కొంత పోలిక కనిపిస్తుంది. తాము చేయబోయే యుద్ధాలలో విజయం సాధించాలని పూర్వకాలంలో రాజులు దసరా సందర్భంగా ఆయుధ పూజ చేసేవారు. పనులు సజావుగా సాగాలని కోరుతూ ఈ కాలంలోనూ వివిధ వృత్తుల వారు ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. విశ్వకర్మకు సంబంధించి పురాణాల ప్రకారం చూసుకుంటే కొంత కాల్పనికత జోడించినట్లు కనిపించినప్పటికీ మనం అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని, వైశిష్ట్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఒక అద్భుతమైన కథలో నీతిని మాత్రమే ఎలా గ్రహించాలో విశ్వకర్మ విషయంలో ఉన్నటువంటి విశేషాల్ని కూడా అలాగే అవగతం చేసుకోవాలి.